Chicken biryani. Chicken బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: బాస్మతి రైస్, చికెన్, కరివేపాకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాయచి పువ్వు, బిర్యానీ ఆకు, సాయిజీరా, రెండు పచ్చిమిర్చి, ఒకటి చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం నేర్చుకుందాం. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కాక అందులో బిర్యానీ ఆకు, కరివేపాకు వేసి రెండు నిమిషాలు అయ్యాక దాల్చిన చెక్క, లవంగాలు, పువ్వు వేసి సాయిజీరా వేసి రెండు నిమిషాలు అయ్యాక పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఉల్లిగడ్డ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కల్ని వేసి కలుపుకుందాము. కొద్దిగా గరం మసాలా, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు కప్పు పెరుగు వేసుకుందాము. అందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్, నాలుగు కప్పుల బియ్యం, ఆరు కప్పు వాటర్ వేసుకుందాము. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేద్దాం. మూడు విజిల్ వచ్చాక మూత తీసేసి అయిపోయింది. వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ.
బౌల్లో తీసుకుందాము. బౌల్లో తీసుకున్న తర్వాత గార్నిష్ చేసుకుందాం. ఆనియన్, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. Chicken biryani ready.